అందరికీ నమస్కారం అండి. ఒక టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో flat అయితే సేల్కుంది. థర్టీ ఎయిట్ ల్యాక్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇది మొత్తం లిఫ్ట్, అలాగే ఎదురుగా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇటువైపు వచ్చి త్రీ బిహెచ్కే flats అయితే రెండు ఉంటాయి. ఇటువైపు వచ్చి మొత్తం నాలుగు టూ బిహెచ్కే flats అయితే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోరు అందుబాటులో ఉన్నాయండి. ఇది కనిపిస్తుంది మీకు. ఇది మొత్తం ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు. టూ బిహెచ్కే flat కాస్ట్ అయితే థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇంకా వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది. వుడెన్ వర్క్స్ కాకుండా అయితే సేల్ చేస్తున్నారు. వుడెన్ వర్క్స్తో కలిపి చేయమన్నా చేసిస్తారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇదంతా మీకు కనిపిస్తుంది కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది మొత్తం థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. పది ఎనభై అయితే ఎస్ఎఫ్టీ వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది. అలాగే ప్లింట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అయితే ప్లింట్. ఈ అపార్ట్మెంట్లో flat వచ్చి లొకేషన్ vijayawada అండి. vijayawada పైపూర్ రోడ్డు, అంబాపురం పంచాయతీ అయితే ఈ అపార్ట్మెంట్లు అయితే సేల్కి ఉన్నాయి. మీకు టూ బిహెచ్కే ఉన్నాయి, త్రీ బిహెచ్కే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఒకటే కాదు, చాలా అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము. లో కాస్ట్లో ఉన్నటువంటివి కూడా ప్రతిరోజు పోస్ట్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vijayawada, vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.